హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టైంలో అనమాట. మా కోళ్ళు అయితే మంచిగా గోడ మీద కూర్చొని అయితే అరుస్తున్నాయి. సో మీకు చూపించినట్లు ఉంటుంది అనేసి అయితే ఫస్ట్ కొంచెం అయితే మ్యూట్ చేయకుండా డైరెక్ట్గా అయితే వినిపించేశాను మార్నింగ్ మార్నింగే. సో కోళ్ళు అలా అరుస్తుంటే మంచిగా అనిపిస్తుంది కదా, ఇక అందుకనైతే అలా చేశాను. నెక్స్ట్ వచ్చేసి టైం వచ్చేసి కొంచెం ఫాస్ట్గా నడుస్తుంది అనమాట. ఇక అందుకనేసి అయితే వెనక్కి అయితే తిప్పేశాను. సో దీనికి ఏంటంటే నార్మల్గా గ్లాస్ ఉండాలి కదా, మా అక్క వాళ్ళ బాబు సన్నిగాడు ఏం చేశాడంటే ఎప్పుడు తీసాడో కరెక్ట్గా కట్ చేశాడు, మరి ఎలా తీసాడో తెలియదులే కానీ సో గ్లాస్ అయితే తీసేశాడు. సో మా అమ్మ చాలా రోజుల తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియలేదు దీని గ్లాస్ లేదు అనేసి. సో అలా అయితే ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో ఇలా అయితే ఉంటుంది. పుల్లయ్య తాత అయితే బట్టలు అయితే ఉతికేస్తున్నాడు. ఏసు వాకిలి మొత్తం ఊడ్చేసి బ్రష్ చేస్తున్నాడు. మా నాన్న అయితే ఇక్కడ వేపలు వేసుకున్నాడు అనమాట. వీళ్ళు ముగ్గురు లేచి వచ్చి మా నాన్న పక్కన అయితే కూర్చున్నారు. మా సన్నిగాడికి ఏంటంటే కెమెరా ఆన్ చేయంలోనే ఆ మధ్యన అస్సలు ఉండడు అనమాట. సో ఇక నేను వీడియో తీస్తున్నా అనేసి లోపలికైతే వెళ్ళిపోయాడు. మార్నింగ్ టైంలో అయితే ఇలా ఉంటుంది. మా అమ్మ వాళ్ళది వచ్చేసి పల్లెటూరు అనమాట. సో ఇంటి ముందు అయితే చూడండి ఎంత ప్లేస్ అయితే ఉంటుందో. ఈ పుల్లయ్య తాతయ్య వచ్చేసి మా అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉతుకుతూనే ఉన్నాడనమాట. సో మా ఇంటి మనిషి లెక్క. సో చాలా రోజుల నుంచి అయితే ఉతుకుతూనే ఉన్నాడు మా ఇంట్లో. మా అమ్మ కూడా మంచిగా చూసుకుంటుంది. సో అమ్మమ్మ అయితే లేదు, చనిపోయింది. సో తాతయ్య బట్టలు ఉతుక్కుంటూ ఏంటంటే ఇండిపెండెంట్గా ఉండాలి అన్నట్లు, డిపెండ్ అవ్వకూడదు ఎవరి మీద అన్నట్లు తన పని తనే చేసుకుంటూ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చేసి కోళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ మధ్యనే ఒక మూడు నాలుగు కోళ్ళు అయితే పిల్లలు పెట్టాయి. మొత్తం వచ్చేసి ఒక ట్వంటీ వరకు అయితే ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పిల్లలు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నాటుకోడి అయితే ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. కోళ్ళని వదిలిపెట్టేటప్పుడు ఒక కోడిని అయితే ఇలా కప్పెట్టి అయితే ఉంచేశారు. ఇది వచ్చేసి జాలి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో అయిందనుకుంటా. సో తట్టలు కొనడం అవి పాడవటం అవుతూ ఉంటాయి కదా, ఇక అందుకనేసి ఇదైతే పాడవదు అనేది ఇలా అయితే తీసుకున్నారు. మొత్తం వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ కన్నా ఎక్కువే పడతాయి కోళ్ళు దాంట్లో. ఇక అన్ని దాంట్లోనే కప్పెడుతూ ఉంటారు. ఈరోజు టిఫిన్ వచ్చేసి మా అమ్మ ఉప్మా అయితే ప్రిపేర్ చేసింది, మట్టి కుండలో ప్రిపేర్ చేసింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో టమాటా ప టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసి అయితే చేసింది. సో తింటుంటే తినాలనిపించింది, వేడి వేడిగా ఉందన్నమాట. సో మా మున్నగాడు తినేసి టేస్ట్ అయితే చాలా బాగుంది అమ్మమ్మ అయితే అంటున్నాడు ఇక్కడ. మా నాన్న వచ్చేసి పొలానికి వెళ్ళాలి, పత్తి తీస్తున్నారు. ఇక అందుకనేసి బస్తాలన్నీ ఖాళీ చేసి అయితే బస్తాలు అయితే ట్రాక్టర్కి అయితే ఇలా అయితే కడుతున్నారు. ఇక మక్క అయితే అందరికీ ఉప్మా అయితే వేస్తుంది. మేము ఆల్రెడీ చాయ్ తాగేసామన్నమాట. చాయ్ తాగిన తర్వాత ఉప్మా కూడా ప్రిపేర్ అయిపోయింది. వేడి వేడిగా ఉంది, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఉప్మా. ఇక అందుకనేసి అందరం ఇలా కూర్చొని అయితే తింటూ ఉన్నాం.
ఇదే రెగ్యులర్ ప్రాసెస్ అనమాట మా ఇంట్లో. సో ఏదో ఒక టిఫిన్ చేస్తూనే ఉంటుంది మా అమ్మ. మేము వస్తే ఇడ్లీ, దోశలు, ఉప్మా. ఈసారి అయితే వెరైటీ వెరైటీగా చేసింది అనమాట. ఎప్పుడు నార్మల్గా ఎక్కువ దోశలు చేస్తుంది, బట్ ఈసారి అలా కాదు. ఉప్మా ఒకరోజు, దోశలు ఒకరోజు, గారెలు, సో పునుగులు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చేసేసింది. పిల్లలు అయితే ఫుల్ సాటిస్ఫై అయిపోయారనమాట. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసేసింది అనమాట. కానీ మా అమ్మ అయితే ఈ దసరా హాలిడేస్ అయితే రెస్ట్ లేకుండా పనిచేసేసింది. సో మేము కూడా హెల్ప్ చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని, బట్ మా అమ్మ ఏంటంటే చేయనివ్వదు. సో మేము చేయడం కన్నా ముందే చేస్తుంది అనమాట. అంత ఫాస్ట్గా ఉంటుంది. ఏదైనా పని ఉంది అంటే అస్సలు కూర్చోదు. సో ఇక మేము చాయ్ కూడా తాగుతూ ఇలా ఉప్మా అయితే తింటున్నాం. వేడివేడిగా చాయ్ తాగుతూ కొంచెం ఉప్మా చట్నీలో కానీ కారంలో కానీ తింటుంటే టేస్ట్ భలే ఉంటుంది. సో నేను కూడా అయితే తినేస్తున్నాను ఇక్కడ. నాకు ఇప్పుడు వచ్చేసి సెవెంత్ మంత్ అనమాట. సో నాకు కొంచెం ఫిఫ్టీన్ డేస్ రెస్ట్ కూడా దొరికింది ఈ దసరా హాలిడేస్లో. మా మున్నాగాడికి హాలిడేస్ వచ్చాయి కదా, సో నాకు కూడా కొంచెం రెస్ట్ కావాలి అనిపించేసింది. నా వల్ల కాలేదు ఇక, అందుకని హాలిడేస్ ఇవ్వంలోనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఇక్కడ చికెన్ అయితే కాల్చి కట్ చేసి అయితే ఉంచేశారు. ఈ చికెన్ ఎవరు కట్ చేశారు మీకు చాలా వీడియోస్ చూసే ఉంటారు. పుల్లయ్య తాతయ్య అనమాట. చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే పుల్లయ్య తాతయ్య అయితే కట్ చేస్తూ ఉంటాడు. మా ఇల్లు కాదు, ఊళ్ళో ఎవరి అయినా సరే కట్ చేస్తూ ఉంటాడు. దానికి తగ్గట్టు అంటే బండి తీసుకుంటాడు అనమాట. అంటే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ కొంచెం ఈవినింగ్ టైంలో తాగడానికి. అలాగే అమ్మ అయితే కర్రీ వేసేస్తుంది అనమాట. సో అలా అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ అయితే చికెన్ ప్రిపేర్ చేస్తుంది చేస్తుంది ఇక గ్యాస్ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇక అందుకని గ్యాస్ వస్తే గ్యాస్ తీసుకుంది. ఇక టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో అయితే పాలు తాగుతున్నాను. ఇక్కడ ఉన్నప్పుడు నేను నాకు సరిగ్గా పాలు ఒకసారి తాగేదాన్ని, ఒకసారి ఇష్టం ఉండకపోతుండే. బట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన కాంచి మార్నింగ్ ఈవినింగ్ కంటిన్యూషన్ ఈ ఫిఫ్టీన్ డేస్లో పాలైతే తాగేశాను. ఇక్కడైతే అమ్మ అయితే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకొక వైపు చికెన్ కూడా <laughs> ప్రిపేర్ చేస్తుంది అనమాట. నాన్ వెజ్ ఉంటే కంపల్సరీ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఓన్లీ నెయ్యితోనే చేస్తుంది, ఆయిల్ అస్సలు యాడ్ చేయదు. ఇక నెక్స్ట్ వచ్చేసి పాలు తాగేసాను కదా, ఈ పల్లి పట్టి అయితే తింటున్నాను. బ్లడ్ కావాలి ఇక ఎక్కువ బ్లడ్, సో ఇక అందుకనేసి పాలు అయితే తాగుతున్నాను. ప్రజెంట్ అయితే లెవెన్ పర్సెంటేజ్ అయితే ఉంది బ్లడ్ నాకు. నార్మల్గా టిఫా స్కాన్ తీసేటప్పుడు బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు కదా, నాకు అప్పుడు లెవెన్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మధ్యాహ్నం టైంలో అనుకుంటా, మధ్యాహ్నం ఈవినింగ్ టైంలో పత్తి అయితే తీస్తున్నారు పొలంలో రోజు. ఎంతో కొంతమంది కూలోళ్ళు వస్తూనే ఉన్నారనమాట. ఇక తీసింది తీసింది అయితే అమ్మేస్తూనే ఉన్నారు. ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు అలా ఎంత వస్తే అంత అమ్మేస్తూనే ఉన్నారు. సో పత్తి అయితే మొత్తం అక్కడైతే వేసేసారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బగారా రైస్ అయితే ప్రిపేర్ అవ్వడానికి అయితే అయిపోయి ప్రిపేర్ అయితే చేసేస్తుంది.
ఆల్మోస్ట్ అయితే అయిపోవడానికి అయితే వచ్చేసింది అనమాట. ఫ్లేవర్ అయితే భలే వస్తుంది. నార్మల్గా ఏంటంటే నేను నార్మల్ టైంలో ఎక్కువ తినేదాన్ని, బట్ ప్రెగ్నెన్సీ టైంలో ఆ ఫ్లేవర్ నాకు వామిటింగ్స్ వచ్చేటట్లయితే ఉండేదన్నమాట. బగారా రైస్ అయితే మ్యాక్సిమం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే తినేదాన్ని. చికెన్ కూడా అయిపోయింది, మట్టి కుండలో ప్రిపేర్ చేసింది, టేస్ట్ అయితే భలే వచ్చేసింది. ఇక మేమందరం అయితే తినేస్తున్నాం. ఇక్కడ ఆనియన్స్ లెమన్ కంపల్సరీ ఉండాలి. సో ఒక్కొక్కసారి లెమన్ ఉండవు అనమాట, ఆనియన్తో అయినా అడ్జస్ట్ అవుతాం. బట్ ఈసారి లెమన్ కూడా ఉంది. ఆనియన్ లెమన్ కట్ చేసి అయితే ఇక్కడైతే పెట్టేశారు. మా నాన్న కూడా వచ్చారనమాట. ఇక అందరం కూర్చొని అయితే ఇలా అయితే తినేస్తున్నాము. మా ఇంటికి వెళ్తే ఏంటంటే అందరం కూర్చొని ప్రశాంతంగా తింటాం అనమాట. ఎవరు మిస్ అవ్వరు. అందరం కూర్చొని తినడం, తినే టైంలో అయితే ప్రశాంతంగా కూర్చొని తింటూ ఉంటాం అనమాట. హడావుడి ఉండదు మా ఇంటికి వెళ్తే. సో మా నాన్నకు ఒక్కడే కొంచెం హడావుడి అనమాట. పత్తి తీస్తున్నారు, ఇంకోటి ఏంటంటే తోటలో కలుపు కూడా తీస్తున్నారనమాట. ఇక అందుకని కొంచెం హడావుడి అవుతుంది మా నాన్నకి. ఇక మేమందరం అంటారా తినడం కూర్చోవడమే అవుతుంది. మా పిల్లలైతే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళు చదువుతున్నారు అక్క వాళ్ళ పిల్లలు. ఇక వేడివేడిగా నాటుకోడి అయితే తినేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి పెరుగు కూడా ఏంటంటే మంచిగా ఉంటుంది. పాలైతే పల్లెటూరు కదా, మ్యాక్సిమం అయితే పా నీళ్ళు అంత ఎక్కువ ఏం కలపరు, కలిపినా కొన్ని కలుపుతారేమో కానీ సో మ్యాక్సిమం అయితే నీళ్ళు అయితే కలపరు. మంచిగా పెరుగు అయితే భలే ఉంటుంది. సో సిటీలో ఏంటంటే మ్యాక్సిమం సగం పాలు సగం నీళ్ళు ఉంటాయి. అవి ఉన్నా కూడా మంచి పాలు దొరకడం కష్టం. బట్ మా మున్నాగాడు అయితే ఫుల్ సాటిస్ఫై అవుతాడనమాట పెరుగు విషయంలో. వాడు మార్నింగ్ ఈవినింగ్ తింటూనే ఉంటాడు పెరుగు. సో నార్మల్గా గిన్నెలో వేసుకొని కూడా తింటూ ఉంటాడనమాట. పెరుగు బాగుంటుంది టేస్ట్గా. ఇక అందుకనేసి మా అమ్మ కూడా వీళ్ళ గురించి తెలిసి టూ రెండు లీటర్ల పాలైతే తీసుకుంటుంది. సో నెయ్యి కూడా ఎక్కువే వస్తుందన్నమాట. మాకేంటంటే నెయ్యి కంపల్సరీ ఉండాలి ఇంట్లో. ఇక అందుకనేసి మేము ఉన్నప్పుడు పాలు ఎక్కువే తీసుకుంటూ ఉంటుంది. ఇక నాటుకోడి అంటారు, మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు వీడియోస్లో. మేము వెళ్ళినప్పుడల్లా ఒక్కోసారి ఒకటి, లేకపోతే మేము మార్నింగ్ కానీ లేకపోతే టూ డేస్ అలా తినాలి అంటే ఒకేసారి రెండు కూడా కట్ చేస్తారు. ప్రస్తుతానికి ఈరోజు అయితే ఒకటైతే కట్ చేశారు. నెక్స్ట్ డే మీకు వీడియోస్లో చూపిస్తాను. సో అప్పుడైతే రెండు అయితే కట్ చేసేసారనమాట. ఏంటంటే మ్యాక్సిమం ఇంట్లో కోళ్ళనే కట్ చేస్తారు. బట్ లేదు కుదరలేదు అన్నప్పుడు మాత్రమే నార్మల్గా పిల్లల కోసమైనా హాఫ్ కేజీ తీసుకొస్తారనమాట. అంటే బాయిలర్ కోడి ఉంటుంది కదా, సో అలా అయితే తీసుకొస్తూ ఉంటారు. మ్యాక్సిమం మా నాన్న అయితే అవాయిడ్ చేస్తాడు. మేము ఉంటే మేము వస్తే కంపల్సరీ నాటుకోడి అయితే కట్ చేస్తారు. లేదు మేము రాలేదు లేట్ అవుతుంది వన్ మంత్ టూ మంత్స్ అలా అయితే మా నాన్న అయితే కట్ చేయించుకొని, నాకేంటంటే వామిటింగ్స్ అవుతున్నాయి కదా, కర్రీ రైస్ రెండు కూడా బగారా రైస్ కూడా వండుకొని తీసుకొస్తారు. సో నా వీడియోస్ ఫాలో అయితే తెలుస్తుంది మీకు. మా అక్కకైతే డైరెక్ట్గా అయితే కట్ చేసింది అయితే తీసుకెళ్ళి ఇస్తారనమాట, అలా చేస్తారు. సో మా నాన్నకి నేను మా అక్క ఇద్దరమే అనమాట, ఆడపిల్లలు మేము. సో మా అమ్మ అయితే ఇక్కడ కూరగాయలు తీసుకుంటుంది.
మా నాన్నైతే బయటకైతే వెళ్తున్నారు ఈవినింగ్ టైంలో ఇది. ఇక్కడైతే కూరగాయలు అయితే ఆటో అయితే వచ్చింది. సో ఇక్కడ మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారి ఆటో అయితే వస్తూ ఉంటుంది. ఇక అందరైతే ఇక్కడ కూరగాయలు తీసుకుంటారు, మంచి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం ఏంటంటే ఇళ్ళల్లో వేసుకునేవి కూడా ఉంటాయి కదా, సో కొంతమంది అలా కూడా అమ్ముతూ ఉంటారు. అంటే చుట్టుపక్కల ఇంటి పక్కన ఇలా వేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వ్యయంగా మిగిలినవి కూడా ఇలా అమ్ముతూ ఉంటారు. సో మ్యాక్సిమం అయితే ఎక్కువ మందులు కొట్టకుండా ఉంటాయి. నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే. మా అమ్మ చేయడం వల్లనో లేకపోతే ఈ కూరగాయల వల్లనో తెలియదు కానీ టేస్ట్ మంచిగా అయితే ఉంటుంది. సో మా అమ్మ అయితే ఇక్కడైతే కూరగాయలు అయితే తీసుకుంటుంది అనమాట. మొత్తం ఒక ఫైవ్ హండ్రెడ్ అయ్యేంత వరకు తీసుకుంటారు, ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అలా అయ్యేంత వరకు అయితే తీసుకుంటుంది. సో మా అమ్మ నాన్న ఇద్దరు ఏసు ఇక వీళ్ళే కదా ఉండేది. సో ఇక అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీని తీసుకుంటుంది. మేము ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి టమాటా, బెండకాయ, నెక్స్ట్ వచ్చేసి దోసకాయలు, ఇక్కడ క్యారెట్ ఇవన్నీ అయితే తీసుకుంది. క్యారెట్, నెక్స్ట్ వచ్చేసి కీరదోస. సో ఇవన్నీ అయితే తీసుకుంది. క్యారెట్ తీసుకుంది. క్యారెట్ ఏంటంటే బగారా చేసినప్పుడు అయితే కంపల్సరీ యాడ్ చేస్తుంది మా అమ్మ. బగారా కానీ కిచిడీ చేస్తుంది కదా, సో అవి చేసినప్పుడు అయితే క్యారెట్ అయితే కంపల్సరీ యాడ్ చేస్తుంది. ఇక అందుకని అయితే తీసేసుకుంది. నెక్స్ట్ వచ్చేసి కీరదోస కూడా వన్ కేజీ వరకు అయితే తీసుకుంది. కీరదోస నార్మల్గా ఏంటంటే నేను తింటాను, మా అక్క వాళ్ళ పాప కూడా తింటుంది. సో ఇక అందుకనేసి కీరదోస. ఇక్కడ వచ్చేసి బోడ కాకరకాయలు తీసుకుంది. ఇవి వచ్చేసి బోడ కాకరకాయలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకుంది. హాఫ్ కేజీనే డెబ్బై రూపాయలు ఏమో ఉంది కాస్ట్. ఇంతకుముందు నార్మల్గా ఏంటంటే పొలాల్లో దొరికేవి, బట్ ఇప్పుడు అట్లా ఏం దొరకట్లేదు. సో ఇక అందుకనేసి మ్యాక్సిమం అన్నీ కొనేస్తుంది. ఇక్కడ టమాటాలు కూడా తీసుకుంది. ఇంకా పచ్చిమిరపకాయలు మర్చిపోయామన్నమాట. సో అన్నీ తీసుకున్నాం, పచ్చిమిరపకాయలు ఒకటి మర్చిపోయింది మా అమ్మ. ఇక నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయలు కూడా తీసుకుంది. నాటు చిక్కుడుకాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, కానీ కొంచెం ఏంటంటే అటు ఇటు వేస్తూ ఉంటారు కదా, సో అందుకని నలిగిపోయినట్టయితే ఉన్నాయి. బట్ లోపలైతే మంచిగానే ఉన్నాయి. ఇక అందుకనేసి నాటు చిక్కుడుకాయలు కూడా ఇక్కడైతే తీసుకుంది. ఒక హాఫ్ కేజీనో కేజీనో తీసుకుంది అనుకుంటా. సో తీసుకున్నప్పుడు నేను ఉన్నాను కానీ నాకు గుర్తులేదు, హాఫ్ కేజీనే అనుకుంటా. నాటు చిక్కుడుకాయలు చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట, విత్తనాలు అయితే గట్టిగా ఉన్నాయి లోపల. సో ఇక అందుకనేసి అయితే కొంచెం నలిగిపోయినట్లున్నా కూడా వెంటనే కర్రీ చేయొచ్చు అనేసి అయితే తీసేసుకుంది. ఇక్కడ ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి అన్నమాట. కొత్తిమీర, పుదీనా అవన్నీ తీసుకొస్తాడు. మా నాన్న ఏంటంటే బయటికి వెళ్ళారు. తల్లాడ ఎలా అంటే సిటీ సిటీ టైప్లో ఉంటుందన్నమాట. సిటీ కూడా కాదు, టౌన్ లెక్క ఉంటుందన్నమాట. సో అక్కడైతే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇవి వచ్చేసి మూడు డజన్లు నాలుగు డజన్లు తీసుకొచ్చేసారు అరటిపళ్ళు. పిల్లలు అయితే తింటారు కంపల్సరీ. మా మున్నాగాడు కొంచెం తక్కువ, మా అక్క వాళ్ళ పిల్లలు మా సన్నిగాడు మంచిగా తింటాడు. సో నేను తింటాను అరటిపళ్ళు. సో ఇక అందుకనేసి వీళ్ళు కొంచెం పచ్చివి కొంచెం పండువి అయితే తీసుకొచ్చేసారు. ఇవి మూడో నాలుగో అనుకుంటా, మూడు నాలుగు డజన్లు అయితే తీసుకొచ్చారు. వీళ్ళు తింటూనే ఉంటారు, ఏవి వేస్ట్ అవ్వవు. మ్యాక్సిమం బనానా అయితే వేస్ట్ అవ్వవు. కంపల్సరీ మేమేంటంటే తినేటప్పుడు అందరికి ఇచ్చేస్తామన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేస్తాము. అప్పుడే ఒక అందరికీ ఒకసారి ఇవ్వంగానే ఐదారు అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అలా అయితే అవుతుంది. మేము తిన్నాము. బట్ ఏంటంటే గాలిదుమ్ము వస్తుంది బయట. ఇక్కడ ట్రాక్టర్ మీద పట్టా అయితే వేయలేదు, ఇక మా నాన్న అయితే వేస్తున్నారు. ఈ పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఒకవైపు వేస్తుంటే ఒకవైపు ఊడిపోతుంది. సో వీళ్ళైతే ఇలా అయితే కడుతున్నారు. మా నాన్నకి ఏంటంటే మగపిల్లలు లేరు కదా, వీళ్ళని చూసినప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో చిన్నగే ఉన్నారు, పెద్ద అయితే మా నాన్నకి ఏదైనా హెల్ప్ చేస్తారు అనేసి అయితే అనిపిస్తూ ఉంటుంది. సో వీళ్ళైతే కట్టారు కానీ ఊడిపోయింది. ఇప్పుడు మళ్ళీ అటువైపు కడుతున్నారు మా సన్నిగాడు. గాలిదుమ్ము బాగా వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే అందులో దసరా కూడా వచ్చేసింది కదా, ఫస్ట్ పత్తి తీసేటప్పుడు మ్యాక్సిమం వర్షం అయితే పడుతూనే ఉంటుంది. ఇక అందుకనేసి మా నాన్న ఎంతమంది కూలీలు దొరికితే అంతమందితో తీపిస్తూనే ఉన్నారు పత్తి. సో ఒకరోజు వర్షం వస్తుంది, ఆగుతున్నారు, మళ్ళీ తీపిస్తున్నారు అనమాట. అలాగే తోటలో కూడా కలుపు ఎక్కువ ఉంది. ఇక పత్తి తీయకుండా ఉన్నప్పుడు తోటలో కలుపు అయితే తీపిస్తూ ఉన్నారు. ఉరుములు, గాలి, వర్షం అయితే వచ్చేటట్లయితే ఉందన్నమాట. సో ట్రాక్టర్కి అయితే వీళ్ళు కడుతున్నారు కానీ పట్ట ఆగట్లేదు. నెక్స్ట్ వచ్చేసి యేసు దిలీపు చేపలు పట్టడానికి వెళ్ళారు. చిన్న చేపలు అయితే దొరికాయి ఇక్కడ. మా అక్క వాళ్ళ బాబు అయితే రెండు చేపలు తీసుకొని వాళ్ళ వాడేంటంటే పెంచుకోవాలి అన్నట్టయితే చూస్తున్నాడు. బట్ ఏంటంటే ఇవి చెరువులో ఉన్నట్లు ఎందుకు ఉంటాయి పెంచుకుంటే. సో నార్మల్గా అయితే వీళ్ళు వీక్లీ ఒకసారైనా ఇలా చేపలు పట్టడానికి వెళ్తూ ఉంటారు.